రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా ఆవేశపూరితమైనటువంటి ఒక రెచ్చగొట్టేటువంటి ధోరణిలో అగ్రెసివ్ అఫెన్సివ్ ఉపన్యాసం చేశారు. ఆయన ఉప ముఖ్యమంత్రిగా రాజ్యాంగానికి కట్టుబడి పనిచేస్తానని ప్రమాణం చేశారు. రాజ్యాంగం ప్రకారం అన్ని మతాలను సమానంగా చూడాలి. మతాల ప్రస్తావన తీసుకురావడం తప్పు కాదు. నా మతం మీ మతం అని చెప్పిన ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయన తనది వేరే మతం మీది వేరే మతం అని చెప్పని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని వేరు చేసి చూడటం, వాళ్ళు తమను గౌరవించకపోతే మేము మీకు పుట్టగతులు ఉండవని వాళ్ళకి హెచ్చరిక చేయటం, ఈ రకంగా మతాల మధ్య కొంపటి విద్వేషాలు రగిల్చేటువంటి ఈ ఉపన్యాసం రాష్ట్ర ప్రయోజనాలకి, రాష్ట్రంలో శాంతి భద్రతలు, సామరస్య వాతావరణం కూడా తీవ్ర భంగం కలుగుతుంది. ఈ విషయంలో తెలుగుదేశం, ముఖ్యంగా ముఖ్యమంత్రి, వాళ్ళ ఉమ్మడి ప్రభుత్వం ఇది, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి, తెలుగుదేశం స్పందించాలి. ఈ రకమైనటువంటి ధోరణితోనే రాబోయే రోజుల్లో పరిపాలన నడుస్తుందా, లేకపోతే రాష్ట్రం మొత్తాన్ని ఐక్యంగా అన్ని కులాలు మతాలని ఒక